Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 12వ వచనం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితంగా నివసించును. ఆయనలో వసించుట. ఆయన ప్రియమైన పిల్లలకు ఆయన యొద్ద ఎల్లప్పుడూ సురక్షితంగా నివసించుటకు స్థలము కలదు. ఆయన నామము బలమైన దుర్గము. ఈ లోకంలో ఎక్కడ చూచినా రక్షణ లేనటువంటి కాలంలో జీవిస్తున్నాము. అయితే ఆయన రెక్కల క్రిందనే మనకు క్షేమము, ఆరోగ్యము దొరుకును. మనము కూడా ఆయనకిష్టమైన పిల్లల వలె జీవించినట్లయితే మనము కూడా ఆయన రెక్కల క్రింద సురక్షితంగా నివసించవచ్చును. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నీకిష్టమైన ప్రజలుగా జీవించుటకు, నీకు ప్రియమైన వారిగా నీ సన్నిధిలో నివసించుటకు మాకు సహాయం చేయమని యేసునామంన అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.